ఇది ఒలీవల కొండ. మన బ్యాక్ సైడ్ యెరూషలేము మోరియా పర్వతం కనిపిస్తుంది. అది డోమ్ ఆఫ్ the rock. ఇది సమాధులు ఇక్కడ ఎందుకున్నాయంటే ఇది ఒలీవల కొండ. ఒలీవల కొండ మీద సుమారుగా ఇక్కడ 1,50,000 సమాధులు ఉన్నాయి.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం యెరూషలేములోని అత్యంత పవిత్రమైన ప్రవచనాలతో నిండిన ఒలీవల కొండ మీద ఉన్న యూదుల, యాజకుల, రబ్బీల సమాధులను చూస్తూ వాటి గురించిన పూర్తి వివరాలు తెలుసుకోబోతూ ఉన్నాం. ఇప్పుడు మనం ఒలీవల కొండపై ఉన్నాం. ఇది యెరూషలేములోని ఆలయ పర్వతానికి తూర్పు వైపున ఉంటుంది. ఇక్కడి నుండి క్రిందికి అంటే మోరియా పర్వతం వైపుకి, అంటే తిరిగి యెరూషలేము వైపుకు నడుస్తూ వెళుతూ ఉంటే మనకు ఎడం వైపున లక్షల సంఖ్యలో సమాధులు కనిపిస్తాయి. వీటిని చూసినప్పుడు ఇవి చాలా మందిని ఆశ్చర్యపరుస్తాయి. ఈ సమాధులను చూడగానే ఇన్ని లక్షల సమాధులు ఇక్కడ ఎందుకున్నాయి, ఈ సమాధులు ఎవరివి, వాటిపై ఎందుకు ఈ చిన్న చిన్న రాళ్లు పెట్టి ఉన్నాయి అనే సందేహం ప్రతి ఒక్కరికి వస్తుంది. ఈ ఒలీవల పర్వతాన్ని చూస్తూ ఉంటే ఇది ఒక పెద్ద పురాతన శ్మశాన వాటికలా కనబడుతుంది. ఈ ఒలీవల కొండపై లక్షల సమాధులు ఎందుకున్నాయి? ఇది బైబిల్ నందు చాలా ప్రాముఖ్యమైన పర్వతం కదా, దీనిపైన ఎన్ని సమాధులు ఎందుకున్నాయి అనే సందేహం తప్పకుండా వస్తుంది. ఈ సందేహాలకు జవాబులను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఒలీవల కొండకు యెరూషలేము చరిత్రలో వేల ఏళ్ల నుండి చాలా ప్రాధాన్యత ఉంది. ఇక్కడ ఒలీవల కొండపై ఉన్న ఈ సమాధులు సుమారు 3000 సంవత్సరాల క్రితం నుండి ఇక్కడే ఉన్నాయి. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతన శ్మశాన వాటిక, పురాతన యూదుల సమాధుల స్థలం. ఇక్కడ 1,50,000కు పైగా యూదుల సమాధులు చేయబడ్డారని అంచనా. ఇందులో పాత నిబంధన కాలంలోని ప్రవక్తలు, యాజకులు, ప్రముఖ రబ్బీలు, ఇంకా కొంతమంది యూదారాజులు, సామాన్య యూదులు కూడా ఉన్నారని యూదుల చరిత్ర చెబుతోంది. అసలు యూదులందరినీ ఒలీవల కొండపైనే ఎందుకు సమాధి చేస్తున్నారు? యూదులందరూ ఇక్కడే సమాధి చేయబడాలని ఎందుకు కోరుకుంటున్నారో తెలుసా? యూదుల విశ్వాసం ప్రకారం మెస్సయ్య వచ్చినప్పుడు యెరూషలేములోని తూర్పు ద్వారం ద్వారా తిరిగి పట్టణంలోనికి వస్తాడని జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనంలో వ్రాయబడి ఉంది. అంటే ప్రభువు తిరిగి వచ్చినప్పుడు ఆయన మొదటిగా తాకబోయే స్థలం ఈ ఒలీవల కొండ అని బైబిల్ నందు మరియు యూదుల పవిత్ర గ్రంథమైన తోరా నందు వ్రాయబడి ఉంది. అందుకే వారు ఏమంటారంటే, ప్రభువు వచ్చినప్పుడు అందరికన్నా ముందు మనమే లేచి ఆయనను కలుసుకోవాలి అని వారు కోరుకుంటారు. అందుకే యూదులందరూ తాము చనిపోయాక ఈ ఒలీవల కొండ మీదే సమాధి చేయబడాలని కోరుకుంటారు. ఎందుకంటే వారు మృతుల పునరుద్ధానం మొదట ఇక్కడి నుండే ప్రారంభమవుతుందని బలంగా నమ్ముతున్నారు. ఆయన రెండవసారి భూమిపైకి వచ్చినప్పుడు ఈ ఒలీవల కొండపైనే దిగి ఇక్కడి నుండే యెరూషలేములోని ఆలయానికి తూర్పు వైపునున్న గుమ్మం అనగా గోల్డెన్ గేట్లో నుండి లోపలికి వెళతాడు అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. ఇక్కడ ఉన్న ఈ సమాధులపై చాలా రాళ్లు కనిపిస్తున్నాయి కదా, ఈ రాళ్లను ఈ సమాధులపై ఎవరు పెట్టారు, ఇలా ఎందుకు పెట్టారు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది ఒలీవల కొండ.
మన బ్యాక్ సైడ్ యెరూషలేము మోరియా పర్వతం కనిపిస్తుంది. అది డోమ్ ఆఫ్ the rock. ఇది సమాధులు ఇక్కడ ఎందుకున్నాయంటే ఇది ఒలీవల కొండ. ఒలీవల కొండ మీద సుమారుగా ఇక్కడ 1,50,000 సమాధులు ఉన్నాయి. ఇక్కడ యూదుల సమాధులు ఉన్నాయి, ముస్లిం సమాధులు ఉన్నాయి, క్రిస్టియన్ సమాధులు ఉన్నాయి, అలాగే రాజుల సమాధులు ఉన్నాయి, సైనికుల సమాధులు, పేదోళ్ళ దగ్గర నుంచి డబ్బున్న వాళ్ళ సమాధులు, వేల సంవత్సరాల నుంచి ఎవరెవరు చనిపోయారో వాళ్ళందరూ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడే ఎందుకు చేశారు అని అంటే బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో ఆయన ఇక్కడికే దిగి వస్తారు. అదిగో అక్కడ గోల్డెన్ గేట్, నేను తర్వాత చూపిస్తాను, గోల్డెన్ గేట్ ద్వారా లోపలికి వెళ్తారు అని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడే జడ్జిమెంట్ స్టార్ట్ అయిద్దని వీళ్ళ నమ్మకం. అందుకనే ఎవరైనా సరే చనిపోయినప్పుడు ఇక్కడే సమాధులు చేయమని వాళ్ళ పిల్లలకి చెప్తారు. మమ్మల్ని ఇక్కడే చేయండి సమాధులని వాళ్ళు యూదులు కానీ ఎవరైనా చెప్తారు. ఆ రకంగా ఇక్కడే సమాధులు చేయబట్టాయి. అయితే ఇక్కడ డౌట్ మీకు రావాలి, ఈ రాళ్ళు ఎందుకున్నాయి? ఏం కాదు, పట్టుకుంటే ఏం కాదు. ఈ రాళ్ళు ఎందుకున్నాయి ఇక్కడ అని అంటే మీరు ఎవరినైనా అడగండి చెప్పరు, నేను చెప్తా. ఈ రాళ్ళు ఇక్కడికి ఈ సమాధిని చూడడానికి, సపోజ్ ఈ సమాధిలో ఉన్న వ్యక్తిని చూడడానికి బంధువులు వచ్చారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే, నిన్ను చూడడానికి మేము వచ్చాం, నువ్వంటే మా గౌరవం ఉంది, నీకు గుర్తుగా మేము ఇక్కడ వచ్చిన గుర్తుగా ఇదిగో ఈ రాయి ఇక్కడ పెడుతున్నాను అని పెట్టెళ్తారు.
ఇది ఎవరు చెప్పరు.
కాబట్టి ఎవరైనా మనం కూడా ఇదిగో వీళ్ళు గుర్తుగా నేను కూడా వచ్చాను నేను చూడటానికి అని చెప్పేసి రాయి పెట్టి వెళ్ళొచ్చు. ఆ రకంగా ఇక్కడ సమాధుల్లో ఈ విధంగా చూడండి, ఎక్కడ చూసినా రాళ్ళు పెట్టబడి ఉంటాయి అన్నమాట.
మీ దగ్గరకు వస్తారు.
అది విషయం. ఓకే, మనం లోపలికి వెళ్తాం.
మీరు గమనించినట్లే ప్రతి సమాధిపై చిన్న చిన్న రాళ్ళు ఉంచబడి ఉన్నాయి. అసలు ఈ సమాధులపై రాళ్ళు ఎందుకు పెడతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికి కారణం చాలా లోతైనది. యూదుల సంప్రదాయంలో వారి సమాధులపై రాళ్ళు ఉంచడం అంటే ఒక వ్యక్తి తన స్నేహితుని సమాధి వద్దకు గాని లేదా తన బంధువు సమాధి వద్దకు గాని వచ్చి ఆ సమాధిపై ఒక రాయిని పెడితే అర్థమేమిటంటే, నీ సమాధి వద్దకు నేను ఇప్పుడు వచ్చాను, నేను నిన్ను మరిచిపోలేదు అని ఈ సమాధిలో ఉన్న వారికి తెలియజేయడం కోసం వారి సమాధిపై ఇలా రాళ్ళు పెడతారు. మరి సమాధిపై రాళ్ళెందుకు పెడుతున్నారు, పువ్వులు పెట్టవచ్చు కదా అని అంటున్నారా? ఒకవేళ ఇక్కడ రాళ్లకు బదులుగా పువ్వులే పెట్టారనుకుందాం. ఆ పువ్వులు ఇక్కడ పెట్టిన కొంతసేపటికే ఎండిపోతాయి, ఇక్కడి నుంచి ఎగిరిపోతాయి. కానీ రాళ్ళు మాత్రం ఎప్పటికీ ఇక్కడే నిలిచిపోతాయి. అందుకే పువ్వులకు బదులుగా ఇక్కడ రాళ్లను పెడతారు. ఇక్కడ సమాధులపై పువ్వులకు బదులుగా రాళ్లు ఉంచడం యూదుల శ్రద్ధాంజలి పద్ధతి. ఇక్కడ ఉన్న సమాధులపై చూడండి, ఏ సమాధిపై ఎక్కువ రాళ్లు ఉన్నాయో ఆ సమాధిని చూడడానికి ఎక్కువ మంది ఇక్కడికి వచ్చారు అని అర్థం. అందుకే యూదులందరూ తాము చనిపోయాక ఇక్కడే సమాధి చేయబడాలని వారు కోరుకుంటారు. అంటే దేవుని ఆలయానికి తమ సమాధులు దగ్గరగా ఉండాలని యూదులు ఆకాంక్షించిన కారణంగా లక్షల సమాధులు ఇక్కడే ఉన్నాయి.
ఈ ప్రాంతం అత్యంత పవిత్ర స్థలంగా భావించబడుతోంది. కొన్ని శతాబ్దాలుగా యూదులు మాత్రమే కాదు, ముస్లింలు మరియు క్రైస్తవుల సమాధులు కూడా ఇక్కడ చేయబడుతూ ఉన్నాయి. ఇది అన్ని మతాలకి ఒక విశ్వాస స్థలం, అన్ని మతాల వారి సమాధులు పెట్టబడిన స్థలం అని చెప్పవచ్చు. క్రైస్తవుల, ముస్లింల సమాధులు ఇక్కడే పెట్టబడడానికి కారణం ఏమిటంటే, యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 12వ వచనం ప్రకారం ప్రభువుకు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరిచెదను, సమాధులలో నుండి మిమ్మల్ని బయటికి రప్పించి ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చేదను అని వ్రాయబడి ఉంది. ఈ వాక్యం యూదులకు, క్రైస్తవులకు, ముస్లింలకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ఒలీవల కొండపై ఈ సమాధులు ఆ వాగ్దానానికి సజీవ సాక్ష్యం. ఈ ఒలీవల కొండ కేవలం ఒక కొండ మాత్రమే కాదు, అది మృతుల పునరుద్ధానానికి మొదటి సాక్ష్యం, మెస్సయ్య రాకకు దారి మరియు నిత్యజీవం పట్ల మనకు ఉన్న విశ్వాసానికి గుర్తు. ఈ స్థలం అంటే ఒలీవల కొండ ప్రతి భక్తుడి గుండెల్లో ఆశ, విశ్వాసం మరియు ప్రేమను నింపుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు రాక సమీపమని ఈ సమాధులు కూడా మనకు నిశ్శబ్దంగా సాక్ష్యం చెప్తూ ఉన్నాయి. ప్రభువు రాక సమీపమైంది, సిద్ధంగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒలీవల కొండపై ఇన్ని లక్షల సమాధులు ఎందుకున్నాయో మీకు ఇప్పుడు అర్థమైంది కదా. ఇక్కడ జకరియా ప్రవక్త సమాధి, అబ్షాలోము స్తంభం, బెన్ హజీర్ కుటుంబ సమాధులు, హుల్దా ప్రవక్త స్మారకం వంటి చారిత్రాత్మక స్థలాలు ఇక్కడ ఉన్న కెద్రోను వాగులో కనిపిస్తాయి. ఈ కెద్రోను వాగులో ఉన్న సమాధులన్నీ ఈ పర్వతంలోని రాతితో చెక్కబడిన సమాధులే. ఆ కాలం నాటి కళాత్మక నైపుణ్యానికి సాక్ష్యం. నవంబర్లో టూర్కి వచ్చేవారికి ఈ సమాధులను కూడా చూపిస్తాం. నవంబర్లో హోలీల్యాండ్ టూర్కి రావాలనుకున్న వారు వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకుని మీ టికెట్ వెంటనే బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొంతమందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం మరియు మేము చేయబోయే ఈ పవిత్ర యాత్రల కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.